ఏపీ ప్రజలకు శుభవార్త. కొత్త పెన్షన్ దరఖాస్తుల స్వీకరణ డేట్ ఫిక్స్. సమాజంలోని బలహీన వర్గాలకు సామాజిక భద్రత కల్పించే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి, NTR Bharosa pension scheme సంబంధించి ముఖ్యమైన పరిణామాలను ప్రకటించింది. డిసెంబర్ 2024 మొదటి వారం నుండి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ దరఖాస్తులను అనుమతిస్తుంది. అర్హులైన పౌరులు ఈ కీలకమైన సహాయాన్ని పొందగలరని నిర్ధారిస్తుంది. పెన్షన్ దరఖాస్తులలో వశ్యత. గతంలో మినహాయించబడిన లేదా ఇటీవల అర్హత పొందిన అర్హులైన వ్యక్తులు ఇప్పుడు పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన మరియు ప్రవాసుల సాధికారత రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఉద్ఘాటించారు. సామాజిక పెన్షన్లకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించడం మరియు అర్హులైన దరఖాస్తుదారులందరికీ సకాలంలో ప్రయోజనాలు అందేలా చేయడంపై ప్రత్యేక దృష్టి సారించారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, వైద్య ఆరోగ్య శాఖ, ఏపీ ఆన్లైన్, గ్రామ, వార్డు సచివాలయాల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి కీలక ఆదేశాలు ఇచ్చారు. వాయిదా వేసిన పింఛను చెల్లింపులు. పింఛను పంపిణీ సమయంలో వారి గ్రామాలకు గైర్హాజరైన లబ్ధిదారులు తదుపరి నెలలో వారి చెల్లింపులను సంచితంగా స్వీకరిస్తారు. అనర్హుల పింఛనుదారుల సమీక్ష. అనర్హులు, ప్రత్యేకించి మంచానపడి ఉన్నవారు లేదా వీల్చైర్లు వాడుతున్నవారు పింఛన్లు పొందడం కొనసాగించే కేసులను దర్యాప్తు చేయాలని అధికారులను ఆదేశించారు. విచారణ అనంతరం తగిన చర్యలు తీసుకుంటాం. రద్దు చేసిన పింఛన్ల సమస్యను ప్రస్తావిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో, అవుట్సోర్సింగ్ జాబ్స్ నిమగ్నమైన కుటుంబాలకు పింఛన్ల రద్దుపై ప్రభుత్వం మరోసారి సమీక్షించింది. సభ్యులు నామమాత్రపు జీతాలు పొందిన అనేక కుటుంబాలకు గతంలో పెన్షన్లు రద్దు చేయబడ్డాయి. ఇది విస్తృతమైన ఫిర్యాదులకు దారితీసింది. కీలక నవీకరణలు. మొత్తం కుటుంబ ఆదాయం 25,000 రూపాయలు కంటే తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలకు పెన్షన్లు పునరుద్ధరించబడతాయి. ఒకే రేషన్ కార్డులో జాబితా చేయబడిన కుటుంబ సభ్యులందరినీ ఏకీకృత ఆదాయ యూనిట్గా పరిగణించే మునుపటి విధానం గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వృద్ధులు లేదా బలహీనమైన సభ్యులకు వసతి కల్పించడానికి సవరించబడింది.
ఈ మార్పులు వారి తక్కువ సంపాదన ఉన్నప్పటికీ పెన్షన్ మద్దతు కోల్పోయిన కుటుంబాలు ఎదుర్కొంటున్న కష్టాలను పరిష్కరించడానికి ఉద్దేశించబడ్డాయి. అక్రమాలు మరియు పెండింగ్ దరఖాస్తులు. సమీక్షలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది అనర్హులు పెన్షనర్లను అధికారులు గుర్తించారు. 2.5 లక్షల కొత్త దరఖాస్తులు ఆమోదం కోసం పెండింగ్లో ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. అందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి శ్రీనివాస్, మినిస్టర్ శ్రీనివాస్ అసెంబ్లీలో హామీ ఇచ్చారు. అనర్హులకు మంజూరు చేసిన పింఛన్లను రద్దు చేయండి. అర్హులైన అభ్యర్థుల కోసం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను ఆమోదించండి. వికలాంగుల పింఛన్లలో అవకతవకలపై అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, అయాన్నా పత్రుదు ఆందోళన వ్యక్తం చేస్తూ సమగ్రంగా సమీక్షించాలని కోరారు. దీనిపై మంత్రి శ్రీనివాస్ స్పందిస్తూ, రాష్ట్రంలోని మొత్తం 8 లక్షల మంది వికలాంగ పింఛనుదారులు వైద్య, ఆరోగ్య శాఖల సహకారంతో వెరిఫికేషన్ను నిర్వహిస్తున్నారు. నిజమైన లబ్ధిదారులు తమ అర్హతలను పొందారని నిర్ధారించడానికి ధృవీకరణ లోపాలు మరియు ఇతర వ్యత్యాసాలు సరిచేయబడుతున్నాయి. మరణించిన పెన్షనర్ల కుటుంబాలకు మద్దతు. మరణించిన పింఛనుదారుల జీవిత భాగస్వాములకు పెన్షన్లు అందించేందుకు చర్యలు ప్రారంభించడం మరో ముఖ్యమైన ప్రకటన. ప్రభుత్వం యోచిస్తోంది. మరణించిన పెన్షనర్ ప్రయోజనాలను వారి జీవిత భాగస్వామికి బదిలీ చేయండి. పింఛన్లను తిరిగి కేటాయించడంలో జాప్యం కారణంగా ఏదైనా బకాయిలు చెల్లించండి. గ్రేటర్ సామాజిక భద్రత వైపు ఒక అడుగు. NTR Bharosa Pension పథకం, the NTR Bharosa Pension Scheme, ఆంధ్రప్రదేశ్లోని వృద్ధులు, వికలాంగులు మరియు అట్టడుగు వర్గాలకు జీవనాధారంగా కొనసాగుతోంది. కొత్త దృష్టితో అక్రమాలను గుర్తించడం మరియు తొలగించడం, అప్లికేషన్ ప్రక్రియలను క్రమబద్ధీకరించడం మరియు రద్దు చేసిన పింఛన్ల పునరుద్ధరణ. అర్హులైన పౌరులందరికీ సామాజిక భద్రత కల్పించేందుకు ప్రభుత్వం తన నిబద్ధతను బలోపేతం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన వ్యక్తులు డిసెంబర్ 2024 నుండి వారి స్థానిక గ్రామ లేదా వార్డు సెక్రటేరియట్ల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ప్రోత్సహిస్తారు. సమాజంలోని అత్యంత బలహీన వర్గాలను ప్రభావితం చేసే దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తూనే పెన్షన్ పంపిణీ ప్రక్రియలో పారదర్శకత మరియు న్యాయబద్ధతను తీసుకురావాలనే ప్రభుత్వ ఉద్దేశాన్ని ఈ చర్యలు నొక్కి చెబుతున్నాయి. మరింత సమాచారం కోసం దరఖాస్తుదారులు వారి స్థానిక సెక్రటేరియట్ను సంప్రదించవచ్చు లేదా అధికారిక రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్ను సందర్శించవచ్చు.